యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. మన యొక్క శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులందరికీ, మన దేశ ప్రజలందరికీ మన యొక్క భారతదేశ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ రోజు వాళ్ళ యొక్క వీరోచిత పోరాటం, వాళ్ళ యొక్క ప్రాణాలను, వాళ్ళ యొక్క ధన మన ప్రాణ త్యాగాలు చేసినటువంటి మహావీరులను స్మరించుకుంటూ ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఒక వెల్ మెయింటైన్డ్ వెహికల్ తీసుకొని రావడం జరిగిందండి. ఇది చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు మోడల్, పదిహేను రిజిస్ట్రేషన్, ఎక్సలెంట్ వెహికల్ అండి. ఇది కేవలం డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో అందుబాటులో ఉంది. మీకు ఎవరికైనా కూడా ఇది తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఎవరికైనా కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది అవైలబుల్లో ఉంటుంది. మీరు వద్దన్నా కూడా నేనైతే ఎన్ఓసి అనేది మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే మీరు అనేది గవర్నమెంట్కు ట్యాక్స్ కట్టుకోండి, ఆరాంగా మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని యథేచ్ఛగా తిరగండి. ఎందుకంటే మీరు ఓ టైంలో కుటుంబ సభ్యులతో బయటికి వెళ్ళొచ్చు, ఒక టైంలో తాగి వెళ్ళొచ్చు, ఒక టైంలో చిన్నదైన ఇన్సిడెంట్ జరగచ్చు. అన్ని రోజులు మనవి కాదు కాబట్టి వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. చేసుకుంటేనే మీకు అనేది శ్రేయస్కరం ఎప్పటికున్నా కూడా. నేను మరీ మరీ చెప్తున్నానండి, మన యొక్క సబ్స్క్రైబర్లు మన దగ్గర వెహికల్ తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా అలాంటి ఇబ్బందులు పడద్దు అనేది నా ఉద్దేశం. నేను కూడా వెహికల్ అనేది వెతికి వెతికి తీసుకొని రావడం జరుగుతుంది. ఏది పడితే ఆ వెహికల్ వీడియో తీసి మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం చేయను. ఒరిజినాలిటీ ఉండాలి, మనం ఇచ్చినామంటే దానికి ఒక గుర్తింపు ఉండాలి. ఇది చూసుకున్నట్టయితే పద్నాలుగు మోడలు, పదిహేను రిజిస్ట్రేషన్, గ్రాండ్ I ten Asta అండి ఇది. ఇది చూసుకున్నట్టయితే మనకు రెండు కీసు కూడా, ఇది push start variant, alloy wheels ఉంటాయి. మనకు కీసు కూడా చూసుకోవచ్చు, ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ ఉంటాయి. మనకు కీ అన్లాక్ చేయగానే మళ్ళీ మిర్రర్స్ అనేది ఈ విధంగా ఓపెన్ అయిపోతాయి. ఇది చాలామందికి తెలిసిన విషయమే కానీ కొత్త చూసే వారి కోసం చూపెడుతున్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకు ఆస్టాలు దొరకలేదు మంచి వెహికల్ కాబట్టి నేను మరొకసారి దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఇక ఇది front view vehicle, front bumper చూడొచ్చు. మనకు చూసుకున్నట్టయితే ఫోగ్ ల్యాంప్స్ ఉన్నాయి, బానెట్, హెడ్ ల్యాంప్స్ మంచి షైనింగ్లు ఉన్నాయి. హెడ్ ల్యాంప్స్ కూడా ఎలాగా డ్యామేజ్ లేవు. వెహికల్ ఓవరాల్గా ఒక నాలుగు పార్ట్లు మాత్రమే పెయింట్ పడిందండి. మనం అయితే పెయింట్ పడితే పడ్డదని చెప్తాం, పడకపోతే పడలేదని చెప్తాం. ఏదున్నా కూడా క్లియర్ రిపోర్ట్ అనేది మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్, ఎలాంటి పార్ట్ అయితే రిప్లేస్ కాలేదు, ఒరిజినల్ ఉంది వెహికల్. ఇది చూసుకున్నట్టయితే అలాయ్ వీల్స్, నాలుగు టైర్లు చూసుకున్నట్టయితే మనకు సిఏటి టైర్స్ అండి, ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ టైర్స్ ఉన్నాయి. టైర్ల పరంగా ఎలాంటి రిక్వైర్మెంట్ లేదు. ఎక్స్టర్నల్ పరంగా మీకు స్లోలో చూపెడుతున్నాను. ఎక్స్టర్నల్ పరంగా కూడా వెహికల్కి అయితే మనకైతే ఎలాంటి డెంటు పెయింట్ వర్క్ అవసరం లేదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చూడొచ్చు.
ఇదైతే right side driver side view. ఇక మనకైతే డిక్కీ చూడొచ్చు. డిక్కీ మనకు టైల్ ల్యాంప్ కూడా క్రోమ్స్ అనేది వేయించుకోవడం జరిగింది. చూసుకున్నట్టయితే మనకు దగ్గరలో ఉన్న అడ్వకేట్ సార్ గారి వెహికల్ ఇది. మీరు వచ్చినా లైవ్లో వచ్చినా ఇప్పిస్తాం, లేదంటే మీరు కంటైనర్కి పంపించమన్నా కంటైనర్ పంపిస్తాం, బై రోడ్ పంపించమన్నా బై రోడ్ పంపిస్తాం. వెహికల్ అనేది ఢిల్లీలో అవైలబుల్లో ఉంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఈరోజు మనం వేసిన స్టిక్కర్ కాదు, ఇది చాలా రోజుల క్రితం వేసుకున్నదే, పాత పడిపోయింది ఆల్రెడీ. నేను చూసుకున్నట్టయితే డిఫాగర్ ఉంది, ఆస్టా వేరియంట్ ఇది, one point two diesel engine. మనకు ఇరవై ప్లస్ మైలేజ్ వస్తుంది, ఇరవై ఐదు వరకు వస్తుంది, ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు మైలేజ్ వస్తుంది అండి. ఇది మూడు సిలిండర్ వెహికల్. ఇక మనం చూసుకోవచ్చు డిక్కీ షాకర్ పర్ఫెక్ట్ ఉంది. మళ్ళీ ఏ విధంగా కిందికి కూడా వాడడం లేదు డిక్కీ లాబడితే. ఇది చూసుకున్నట్టయితే కారుకు సంబంధించిన కవర్ ఉంది, కార్ కవరు. మనకు డిక్కీ బూట్ ప్లేస్లో ఎలాంటి రిపేర్ జరగలేదు, చూసుకోవచ్చు. బ్రహ్మాండంగా ఉంది. పేస్ట్ కూడా కంపెనీతో నచ్చిందే ఉంది, ఎక్కడ కూడా ఎలాంటి రిపేర్ జరగలేదండి బూట్లో. ఇంకా స్టెప్పింగ్ చూసుకున్నట్టయితే మనకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంది. దీనికి సంబంధించిన జాకీ, వీల్ పానా, సైన్ బోర్డ్ అన్నీ అందులో ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ విషయానికి వస్తే, డిక్కీ విషయానికి వస్తే టైల్ ల్యాంప్స్ కూడా చూసుకోవచ్చు, మీకు పర్ఫెక్ట్గా ఉన్నాయి, గుడ్డి గుడ్డి కాలేదండి. చూసుకోవచ్చు, మనకు అన్ని రకాల బల్బ్స్ కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. మన డిక్కీ కూడా ఎక్కడ ఎలాంటి రస్ట్ లేదు, బ్రహ్మాండంగా ఉంది, చూడొచ్చు. ఇది బ్యాక్ సైడ్ విషయానికి వస్తే, ఇక మనకు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ ప్రతి పార్ట్ చూడొచ్చు అండి. లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ వచ్చేసి క్వార్టర్ ప్యానల్ కింద నుంచి మీది వరకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో స్క్రాచ్ లెస్గా ఉంది. అలాయ్ వీల్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. లెఫ్ట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు, డోర్ గిడ చిన్నగా ఇంతకుముందు హ్యాండిల్ క్రోమ్స్ అనేది ఫింగర్ ఫింగర్ టైప్ ఇక్కడ వేయించడం జరిగింది కాబట్టి ఇక్కడ చిన్న స్క్రాచ్ ఉందండి. అంతమించి వెహికల్కి అయితే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేవు. ఇది పుష్ స్టార్ట్ వేరియంట్ కాబట్టి కీ మన దగ్గర ఉన్నప్పుడు సెన్సార్ అనేది వర్కింగ్లో ఉంటుంది, చూసుకోవచ్చు. మనం ఇక్కడ ప్రెస్ చేస్తే, ఇక్కడ సెన్సార్ ప్రెస్ చేస్తే అక్కడ అన్లాక్ అవుతుంది, లాక్ అయిపోతుంది. అది కూడా వర్కింగ్లోనే ఉంది, చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. ఒక మనకు దీనికి ఓన్లీ సైడ్ మిర్రర్ క్రోమ్ అనేది ఒక్కటి లేదండి, అన్నీ ఉన్నాయి మిగతాయి కూడా. మీకు లెఫ్ట్ సైడ్ అనేది క్లారిటీగా చూపెడుతుంది, ఎందుకంటే మనం ఒక అఫీషియల్ ఏరియాలో ఉన్నాం కాబట్టి అక్కడ కొంచెం పార్కింగ్ ప్లేస్ ఇబ్బంది వస్తుంది, చూడవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ, ప్రతి పార్ట్ టు పార్ట్ చూసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి మనకి ఎక్స్టర్నల్ పరంగా అయిపోయింది. ఇక ఇంటీరియర్ పరంగా చూసినట్టయితే ఉంటే ఇంటీరియర్ పరంగా చూసినట్టయితే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లోనే ఉన్నాయి. మనకైతే చూసుకున్నట్టయితే సీట్ కవర్లు అయితే వందకి వంద పర్సెంటేజ్ ఉన్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ అయితే లేవండి సీట్ కవర్స్కి. డ్రై క్లీన్ కూడా అవసరం లేదు. వెహికల్ ఫుల్ నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. సార్ వచ్చేసి కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. మీరు ఎవరైనా ఈ వెహికల్ తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఫస్ట్ షోరూమ్ ట్రాక్ పంపించమని అడగండి నన్ను, నేను మీకు షోరూమ్ ట్రాక్ పంపిస్తాను. షోరూమ్ ట్రాక్ పంపించిన తర్వాతనే వెహికల్ డీల్ చేయండి. నమ్మకమే ముఖ్యమండి మనకు. చూసుకున్నట్టయితే నేనే చెప్తున్నాను, షోరూమ్ ట్రాక్ ఆల్రెడీ నేను తీపిస్తాను, మీకు పంపిస్తాను. పంపించిన తర్వాతనే దీని గురించి డీల్ చేయండి. ఇలాంటి వెహికల్ అరుదుగా దొరుకుతుంటాయి, చూసుకోవచ్చు. కొంచెం లెంత్ అనేది ఎక్కువైనా మంచిదే కానీ మీకు, ఎందుకంటే కంప్లీట్గా వెహికల్ ప్రతి పార్ట్ టు పార్ట్ చూపెట్టడం జరుగుతుంది. దీన్ని చూసుకున్నట్టయితే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లోనే ఉన్నాయి. ఈ ఎలక్ట్రానిక్ మిర్రర్ అనేది లోపల నుంచి మనం అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. ఇది అనేది సైడ్ మిర్రర్లు, ఈ బటన్ ప్రెస్ చేస్తే ఆటో ఫోల్డ్ అయిపోతుంది సైడ్ మిర్రర్. మనకు ట్రాఫిక్లో కానీ ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు సైడ్ మిర్రర్లు తలుగుతాయి అనుకున్నప్పుడు దీన్ని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ ప్రెస్ చేస్తే అది వచ్చేసి ఆఫ్ అయిపోతుంది. ఇక మనం చూసుకున్నట్టయితే డ్రైవర్ సైడ్ సీట్ అనేది అడ్జస్టబుల్ ఉంటుంది. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి డ్రైవర్ సైడ్ సీట్ అనేది అడ్జస్టబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే హుండాయి కంపెనీకి సంబంధించిన seat covers, luxury seat covers ఉన్నాయి. దీనికైతే ఉన్న పలంగా వెహికల్కి ఓన్లీ ఆయిల్ చేంజ్ చేసుకొని డీజిల్ పోసుకుంటే నడుపుకోవడం బెటర్, అంతే. అంతమించి మీకు ఎక్స్ట్రా ఒక రూపాయి కూడా అవసరం లేదండి వెహికల్కి. చూసుకోవచ్చు, ఇది మీకు ఇంటీరియర్ వ్యూ. మనం చూసుకున్నట్టయితే స్టీరింగ్ కంట్రోలర్స్ వర్కింగ్లోనే ఉన్నాయి. మన బ్లూటూత్ కానీ మన ఫంక్షన్ కానీ చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. పుష్ స్టార్ట్ వేరియంట్ ఉంది. మనకి కేవలం డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. గేర్ ముట్టి కూడా ఎంత పర్ఫెక్ట్ ఉందో చూడవచ్చు. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది. ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. మనకు రివర్స్ పార్కింగ్ సెన్సార్ ఉంది, చూసుకోవచ్చు. డాష్ బోర్డు కూడా చూడవచ్చు ఎంత నీట్గా ఉందో. ఇది వెహికల్ స్టోరీ అండి. ఇక మీకు ఇంజన్ వ్యూ కూడా చూడవచ్చు. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ప్రతి ఒక్కటి కూడా మనం ఇన్స్పెక్షన్ చేసి మనకు నచ్చితేనే మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు. మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. ఇది వచ్చేసి పాలిష్ కొడతారు ఇక్కడ రస్ట్ రాకుండా, ఈ విధంగా పాలిష్ ఉంది అంతే. ఇక్కడ కూడా చూసుకోవచ్చు అండి, మనకి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి మనకైతే ఇబ్బందికరమైన పరిస్థితి అయితే లేదండి. ఇది వన్ పాయింట్ వన్ ఇంజన్ కాబట్టి ఇరవై ప్లస్ హండ్రెడ్ పర్సెంట్ మైలేజ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మళ్ళొకసారి చెప్తాను వెహికల్ డీటెయిల్స్.
ఇది చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు మోడల్, పదిహేను registration, Grand i ten Asta variant, push start variant, రెండు కీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి అడ్వకేట్ గారి వెహికల్. కేవలం డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టైర్లు చూసుకున్నట్టయితే ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ టైర్స్ ఉన్నాయి. నాలుగు టైర్లు. స్టెపిన్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంది. ఎక్స్టర్నల్ పరంగా చూసుకున్నట్టయితే ఒక నాలుగు పార్ట్లు చిన్న చిన్న గీతలు ఉంటే వాళ్ళు పెయింట్ వేయించడం జరిగింది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్కడ కూడా ఎలాంటి డెంటు పెయింట్ వర్క్ అవసరం లేదు. ఎక్స్టర్నల్ పరంగా, టైర్ల పరంగా వర్క్ అవసరం లేదు. ఇంజన్ పరంగా డెబ్బై ఆరు వేలు డెబ్బై ఐదు వేలు తిరిగింది కాబట్టి బ్రహ్మాండంగా ఉందండి. ఒరిజినల్ అంటే టోటల్ ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉంది. నేను ఫస్ట్ మీకు షోరూమ్ ట్రాక్ పంపించిన తర్వాతనే ఈ వెహికల్ గురించి డీల్ చేయడం జరుగుతుంది. ఇంటీరియర్ అయితే వందకి వంద ఉంది. ఇంటీరియర్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. క్లచ్ ఫంక్షన్ ఓకే ఉంది, ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది, స్టీరింగ్ ఫంక్షన్ ఓకే ఉంది, సస్పెన్షన్ ఫంక్షన్ ఓకే ఉంది, బ్రేక్ ఫంక్షన్ ఓకే ఉంది. ఇక ఇన్ని విధాలుగా మనం స్కాన్ చేసిన తర్వాత కూడా మీకు ఏమైనా చిన్నగా ఇష్యూ అనిపిస్తే ఒక ఐదు వేల లోపు, యూజ్డ్ వెహికల్ కాబట్టి మూడు నుంచి ఐదు వేల లోపు మాత్రమే వర్క్ జరుగుతాయి. కానీ అంతమించి ఏమైనా వర్క్ జరిగినట్టయితే ఉంటే వెహికల్ అనేది మనం ఇమీడియట్లీ మీ అమౌంట్ మీకు ఇచ్చి వెహికల్ తీసుకోవడం జరుగుతుందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే ఢిల్లీలో రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలండి. మీకు ఎవరికి కావాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సదా మీ సేవలో కార్స్ అడ్డా కెమెరా టీం. మరొకసారి మన యొక్క యూట్యూబ్ శ్రేయోభిలాషులందరికీ మన యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనం కూడా మన దేశం కోసం, దేశ శ్రేయస్సు కోసం ఆలోచించాలని. జై హింద్, నమస్తే.